सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని ముస్లిం సంఘాలు హిందువులకు పాఠాలు నేర్పుతూ ఉన్నాయి, దృష్టిలో పెట్టుకోవాలి. ఏమిటా పాఠాలు అనంటే కనుక, సుప్రసిద్ధ నటులిద్దరు మోహన్ లాలు మరియు మమ్ముట్టి మనందరికీ తెలుసునండి. మోహన్ లాల్ హిందువు, మమ్ముట్టి మహమ్మదీయుడు. కానీ మనం ఎవ్వరము కూడా మమ్ముట్టి గారు ముస్లిం అనే అభిప్రాయంతో ఎప్పుడూ చూడలేదు. ఆయన చక్కగా తెలుగు సినిమాలు కూడా చేశాడు. మోహన్ లాల్ కూడా అన్ని భాషల్లోనూ సినిమాలు చేస్తూనే ఉన్నారు. ఈ విధంగా ఏ భాషా భేదాలు కానీ మత భేదాలు కానీ లేకుండా వాళ్ళు సినిమాలు తీస్తున్నారు, మనం ఆదరిస్తూ ఉన్నాం. కానీ అండి, తాజాగా మమ్ముట్టికి అనారోగ్యం చేసి ఆసుపత్రిలో చేరారు. మోహన్ లాలు మమ్ముట్టి చాలా గొప్ప స్నేహితులు, గొప్ప మిత్రులు. తన మిత్రుడైనటువంటి మమ్ముట్టి ఆరోగ్యం చాలా బాగుండాలి, అనారోగ్యం నుండి కోలుకోవాలి, ఆసుపత్రి నుండి ఇంటికి క్షేమంగా రావాలి అని చెప్పేసి కోరుకుంటూ సంపూర్ణమైనటువంటి మనస్సుతో శబరిమల అయ్యప్ప దేవాలయంలో పూజలు చేయించారు మోహన్ లాల్ గారు. అంతే, ముస్లిం సంఘాలకు ముస్లిం మత పెద్దలకు ఎక్కడ లేని కోపం వచ్చేసిందండి. ఏమంటున్నారు వాళ్ళు అని అంటే కనుక, ముస్లిం మతానికి చెందినటువంటి మమ్ముట్టి కోసం, మమ్ముట్టి బాగుండాలి అని చెప్పేసి, ఒక ముస్లిం బాగుండాలి అని చెప్పేసి హిందూ దేవుణ్ణి మీరు ఏ విధంగా ప్రార్థిస్తారు? ఇది ఇస్లాం మత నియమాలకు విరుద్ధం. ముస్లిం భక్తుణ్ణి ఉద్దేశించి హిందూ దేవతలను ఎప్పుడూ ప్రార్థించకూడదు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏమిటి? ఒక ముస్లిం బాగుండాలి అని ఒక హిందువు హిందూ దేవుణ్ణి కోరకూడదు అని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా మోహన్ లాల్ చాలా పెద్ద తప్పు చేశాడు. కావున మోహన్ లాలు ముస్లిం మతానికి, ముస్లిం మతస్థులకు క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటూ ఉన్నారండి. ఎంత దారుణమో చూడండి. ఈ వివాదాన్ని మనం ఒక్కసారి పత్రికలో వచ్చినటువంటి విషయాన్ని చూస్తే కనుక, మమ్ముట్టి కోసం మోహన్ లాల్ అయ్యప్ప పూజలు, కేరళ రాష్ట్రంలో సినీ ఫ్యాన్స్ మధ్య మత వివాదం. మలయాళ స్టార్ హీరో మోహన్ లాల్ ఇటీవలే శబరిమలలో ఉషా పూజ సందర్భంగా తన స్నేహితుడు మరొక మలయాళ స్టార్ హీరో మమ్ముట్టి పేరు మీద పూజలు చేయించినటువంటి అంశం కేరళ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. అయితే మార్చి పద్దెనిమిదిన శబరిమల ఆలయంలో మోహన్ లాల్ పూజారికి మమ్ముట్టి పూర్తి పేరు మహమ్మద్ కుట్టి మరియు అతని జన్మ నక్షత్రం విశాఖ అని చెబుతూ పూజలు చేయించాడు. ఈ అంశాన్ని కొందరు మత సామరస్యంగా తీసుకుంటూ ఉంటే, మరి కొందరు మాత్రం హిందువైనటువంటి మోహన్ లాల్ ముస్లిం అయినటువంటి మమ్ముట్టి పేరు మీద హిందూ దేవస్థానమైనటువంటి అయ్యప్ప స్వామి గుడిలో పూజలు ఎలా చేస్తారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, సీనియర్ జర్నలిస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ అయినటువంటి ఓ అబ్దుల్లా కూడా స్పందిస్తూ మోహన్ లాల్ క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పేసి డిమాండ్ చేశాడు. అలాగే ముస్లిం మతస్థులు కేవలం అల్లాని తప్ప ఇతర దేవుళ్ళని పూజించరు కాబట్టి మోహన్ లాల్ క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పేసి తేల్చి చెప్పాడు. ఈ విషయంపై మోహన్ లాల్ స్పందిస్తూ మమ్ముట్టి తనకు మంచి స్నేహితుడు మాత్రమే కాదు, సోదరుడు కూడా అని, అతడి ఆరోగ్యం కుదుట పడాలి అని పూజలు చేయించడంలో తప్పే ఉంది అని కౌంటర్ ఇచ్చాడు. అంతటితో ఆగకుండా దేవస్వం కార్యాలయంలో మమ్ముట్టి పేరు మీద పూజ చేయించి ప్రసాద నైవేద్యాలు తీసుకున్న రసీదును ఆలయంలో పనిచేసే వాళ్లే లీక్ చేశారు అని కూడా సంచలన వ్యాఖ్యలు చేశాడు ఆయన. దీంతో ఈ రసీదు లీకు విషయంపై ఆలయ అధికారులు స్పందిస్తూ దేవస్వం బోర్డు సభ్యుడు రసీదును లీక్ చేశాడు అని మోహన్ లాల్ ఆరోపించిన వార్తల్లో ఎలాంటి వాస్తవం లేదు అని కొట్టి పారేశారు. అలాగే ఒరిజినల్ రసీదు దేవస్వం బోర్డు భక్తులకు మాత్రమే అందుతుందని కూడా వాళ్ళు చెప్పారు. కాబట్టి మోహన్ లాల్ ఈ విషయంలో ఎక్కడో పొరపడి ఉంటారు అని అభిప్రాయం వ్యక్తం చేశారు. మొత్తానికి అయ్యప్ప పూజ కాంట్రవర్సీ కేరళలో సినీ ఫ్యాన్స్ మధ్య మత వివాదం లేవనెత్తింది అని మరికొందరు నెటిజన్లు అంటూ ఉన్నారు. ఈ పత్రికకి బుద్ధి లేదండి. ఇందులో సినీ ఫ్యాన్స్ ఎక్కడున్నారండి? వాళ్ళు కేవలం ఒక సినీ హీరో, ఆయన ముస్లిం, అతను బాగుండాలి అని చెప్పేసి మరొక సినీ హీరో హిందువు అయ్యప్ప స్వామి గుళ్ళో పూజలు చేశారు. అంటే మన మిత్రుడు ఏ మతం వాడైనప్పటికీ కూడా మన దేవుడికి మనం ఆయన బాగుండాలి అని కోరుకోవడంలో తప్పు ఉంటుందా? తప్పు ఉండదు. ఇది పూర్తిగా ఒక మత వివాదంగా మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పైగా ఆ జర్నలిస్టు ముస్లిం అట. జర్నలిస్ట్ అయినటువంటి ఒక ముస్లిం ఈ విధంగా మాట్లాడడం ఏమిటంటే ఆశ్చర్యంగా లేదా? ఇది కొన్ని వర్గాలు చేసేటటువంటి పనులు. ఈ విధంగా కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింలు హిందువులకు నేర్పిస్తూ ఉన్నటువంటి పాఠం ఏమిటి అని అంటే కనుక, మీరు అన్ని మతాలు ఒకటే, అందరు దేవుళ్ళు ఒకటే, ఈ విధమైనటువంటి భావనను మీరు కలిగి ఉండకండి. ఆ భావన మీకుంటే మీరు పిచ్చివాళ్ళు, మాకు మాత్రం అలాంటి భావన లేదు. అన్ని మతాలు ఒకటే అనేటటువంటి భావనలో మీరు పిచ్చి దర్గాలను దర్శించకండి, దర్గాలలో ఉన్నటువంటి సమాధుల్ని మీరు దర్శించకండి, మీరు కేవలం హిందూ ఆలయాలనే మీరు దర్శించండి, కేవలం హిందూ దేవుళ్లను హిందువుల గురించి మాత్రమే వేడుకోండి, హిందూ దేవుళ్లను వేడుకునే సందర్భంలో ముస్లింల ప్రస్తావన తీసుకురాకండి అని చెబుతూ ఉన్నారు. దీనిపై తప్పక మీ మీ అభిప్రాయాలు తెలియజేయండి. స్వస్తి.